అందరికీ ఈరోజైతే నేను టేస్టీ టేస్టీ మటన్ కర్రీ అయితే చూపిపోతున్నాను. నేను మటన్ అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా పసుపు, ఆల్రెడీ నేను సాల్ట్లో నానబెట్టేసుకున్నాను, కొంచెం సేపు ఉంచేసాను. ఇంకా కొద్దిగా ధనియా పౌడర్ అండ్ కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా కారం, పెరుగు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం ఆయిల్ వేసేసుకొని చక్కగా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. బాగా మ్యాగ్నేట్ చేసేసుకొని సైడ్న పెట్టేసుకోండి, పక్కకు పెట్టేసుకోండి, లేకపోతే డీప్ ఫ్రిడ్జ్లో అన్నా లేకపోతే ఫ్రిడ్జ్లో అన్నా పెట్టేసుకోండి. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకుని, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అదిరిపోద్ది. నచ్చితే షేర్ చేసుకోండి, మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడైతే బాగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నాలుగు టమోటాస్ అయితే తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. నాలుగు ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను, వాటిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఆనియన్స్ టమాటో కలిపి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కళాయి అయితే తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. దీంట్లోకి సరిపోను ఆయిల్ అయితే వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం జీలకర్ర, మనం మిక్సీ పట్టేసుకున్న టమాటా అండ్ ఆనియన్ ఉండదు కదా, దాన్ని అయితే దీంట్లో వేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుందాం. ఆల్రెడీ మనం ఇందాక వేసుకున్నాం కదా, కొంచెమే సాల్ట్, కొద్దిగా పసుపు. చాలా ఈజీగా అయిపోద్ది ఇలా చేసుకుంటే. ఇలా మిక్సీ పట్టేసుకోవడం వల్ల ఏమైందంటే చాలా ఈజీగా అయిపోద్ది, చాలా గ్రేవీ అయితే వస్తుంది. కొంచెం మటన్లో కూడా చాలా మనకి మూడు పూట్ల సరిపోయేంత కర్రీ అయింది. కొంచెం కారం వేసేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి, మీన్స్ పైకి నూనె తేలేంత వరకు.
ఏంటి అంత నూనె పోసారనుకుంటున్నారా? కొంచెం నాన్ వెజ్ కదా, నీసు వాసన రాకుండా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. సో వేసుకున్నాను. అండ్ దీంట్లోకి వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవటం వల్ల అంటే గ్రేవీ ఎక్కువ ఉంటుంది మనకి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ అయితే పైకి తేలిపోయింది. సో ఇప్పుడైతే ఇందాక మనం మటన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా చక్కగా ఇలా కలిపేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా ఉంటుంది. సో ఇద్దరు ముగ్గురికి అయితే మస్తు సరిపోద్ది. ఇలా చేసుకోవటం వల్ల గ్రేవీ వస్తుంది మనకి, అన్నంలోకి మంచిగా కలిసిపోయిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మటన్లో ఆల్రెడీ వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే మనం వాటర్ అనేది పోసుకోకూడదు. ఫస్ట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ పాటు అట్లా ఉడకనివ్వాలి, వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఆ తర్వాతే కొంచెం వాటర్ పోసేసుకోవాలి. నేనైతే వాటర్ అయితే అస్సలు యాడ్ చేయలేదు. మటన్లో ఉన్న వాటరే దాన్ని బయటికి తీసేసి మంచిగా ఉడికిచ్చేసిద్ది. లాస్ట్కి నేను మనం ఇందాక మ్యాగ్నేట్ చేసుకున్న పెట్ బౌల్ ఉంది కదా, దాంట్లోకి కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను. ఎంత బాగుందో అసలు, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది, గుమగుమ గుమగుమ వాసన వస్తుంది. చూస్తేనే మీకు అర్థమవుతుంది అనుకోండి. చూడండి ఎంత గ్రేవీ ఉందో. ఇప్పుడు దీంట్లోకి నేను ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న దాంట్లోనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఈ వాటర్ అయితే దీంట్లో వేసుకున్నాను. మటన్ కదా, కొద్దిసేపు ఉడికిస్తే చాలా మెత్తగా అయిపోద్ది. నేను ఒక ఒక మూడు నాలుగు లవంగాలు, ఇంకా ఒక రెండు మిరియాలు, దాల్చిన చెక్క అయితే వేసుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు high flame, five or three minutes పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే చక్కగా మెత్తగా ఉడికిపోద్ది. హలో, ఇప్పుడైతే మూత తీసి చూస్తే చూడండి మంచిగా ఉడికిపోయింది. కనిపిస్తుందో లేదో మీకు బ్లర్ కనిపించవచ్చు, ఎందుకంటే ఆవిరి బయటకు వస్తుంది. ఫ్లేవర్ మాత్రం అదిరిపోయింది.
చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది అంటే ఆల్మోస్ట్ కుక్ అయినట్టే. నోరు ఊరుతున్నట్టుంది. నాకు తెలుసు మీకు ఖచ్చితంగా నోరు ఊరుతూనే ఉండి ఉంటుంది. సో మటన్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి. ముఖ్యంగా సాల్ట్ సరిపోయిందో చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇప్పుడైతే కుక్ అయిపోయింది, మనకి అర్థమైపోతూనే ఉంది చూడండి. ముక్క ఇట్లా అర్థమైపోయింది మనకి. ఇట్లా పట్టుకోవడానికి నాకు కలవదు, ఎందుకంటే ఒక దాంతో నేను వీడియో తీస్తున్నా, ఒక దాంతో కర్రీ చేస్తున్నా. నాకైతే అర్థమైపోయింది ఇలా ఆయిల్ పైకి వచ్చింది అంటే ఆల్మోస్ట్ కుక్ అయినట్టే. వాటికి దీంట్లోకి ఆల్రెడీ మనం ధనియా పౌడర్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ కొంచెం, కొంచెం గరం మసాలా పౌడర్. ఇది వేయటం వల్ల హైలైట్ అయిపోయింది కర్రీ. గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ అయితే వేసేసుకొని ఇలా కలిపేసుకుంటున్నాను. స్మెల్ మాత్రం అస్సలు మస్తు వస్తుంది. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకున్నాం కదా, మూత పెట్టేసి ఒక వన్ మినిట్ టూ మినిట్స్ సిమ్లో ఉంచేసి దించేసుకుని సర్వ్ చేసుకుని తింటే టేస్టీ టేస్టీ మటన్ కర్రీ అయితే చాలా బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చూస్తేనే మీకు అర్థమైపోతుంది. గ్రేవీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఫాలో కండి, లైక్ చేసుకోండి అండ్ మీ ఇంట్లో ట్రై చేయండి. హ్యాపీగా ఉండండి. Thank you for watching.